జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, రెండు ఫోటోలు సెలెక్ట్ చేసుకో ఇందులో.
అన్న
నవీన్ యాదవా
ఇది పక్కా గెలుస్తాడు.
గెలుస్తాడా నవీన్ యాదవ్? ఎట్లా
గెలుస్తాడు పక్కా గెలుస్తాడు. అన్ని పనులు చేస్తాడు మాకు అంతా మంచిగా చేస్తాడు. అన్న మాకంటే చాలా
బీఆర్ఎస్ కష్టమా?
కష్టం.
నవీన్ యాదవ్ గెలుస్తాడు జూబ్లీహిల్స్ లో. Thank you. Hi bro, Jubilee Hills by elections ఉన్నాయి కదా, రెండు ఫొటోస్ లో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే ఏది చేసుకుంటా
అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో అయితే నవీన్ అన్న ఉన్నాడు. పే- పేదల పేదల కంటే ఎక్కువ చూసేదంటే నవీన్ అన్ననే.
నవీన్ యాదవ్. ఆ.
ఏమైనా పేదలకు ఏమైనా అయినా సరే నవీన్ అన్న వచ్చేసి ఆదుకుంటాడు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రజ- Congress గెలుస్తారు అనుకుంటున్నాం.
ఓకే, నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ గెలుస్తారు అనుకుంటున్నాం.
ఉన్నాడా పబ్లిక్ లో ఉన్నా ఆయన?
ఆ పబ్లిక్ అయితే ఉన్నాడు ఇప్పుడు.
ఆయన గెలుసు
జూబ్లీహిల్స్ అయితే ప్రజెంట్ టాప్ కూడా పబ్లిక్ నవీన్ యాదవ్ వస్తాడు.
థ్యాంక్ యూ.
Thank you.
అన్న మంచి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఈ రెండిట్లో ఒక ఫోటో సెలెక్ట్ చేసుకో.
ఆ, ఇదేమో అన్నారు కదా
మాగంటి సునీత, నవీన్ యాదవ్
యాదవ్ అన్న ఈసారి మంచిగా చేస్తే మంచిగా ఓటేస్తాము నేనే నవీన్ అన్న.
ఎవరు? ఉమ్.
గెలిస్తే మేమందరం ఓటేస్తాం
ఎవరు నవీన్ యాదవా ఆయనకే ఓటేస్తారా ఉమ్, గెలుస్తారా ఆయన ఉమ్, నవీన్ యాదవ్ మీ ఓట్లనే నవీన్ యాదవ్ ఓకే
ఆ, గెలుస్తాడు ఆ, ఉంది.
thank you.